అక్రమ ఇష్టపై చర్యలు చేపట్టిన రెవెన్యూ శాఖ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండలంలో పలు అక్రమ ర్యాంపులను గుర్తించిన రెవెన్యూ శాఖ అక్రమ రవాణా సాగకుండా సిబ్బంది సంయుక్తంగా పలు ప్రాంతాలు పరిశీలించి అక్రమ ర్యాంపులను గుర్తించి అక్రమ ఇసుక రవాణాకు చెక్ పెట్టేందుకు చర్యలు చేపట్టారు ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ మండలంలో అక్రమ ర్యాంపులు ఉన్నట్లుగా గుర్తించినట్లు ఆయా ప్రాంతంలో గోతులు తీయించి నివారణకు చర్యలు చేపట్టేందుకు తెలియజేశారు గోతులు తీయించిన నేపథ్యంలో ఎవరైనా ఇసుక రవాణాదారులు వాటిని పూర్చినా ఇసుక రవాణా చేసినా కఠిన చర్యలు ఉంటాయని క్రిమినల్ కేసును కూడా నమోదు కూడా చేసినట్లుగా హెచ్చరిక జారీ చేశారు కూడా కొట్టియటం జరుగుతుంది ఈ టెన్షన్ ఈ సారి ఎవరైనా పూడ్స్తే మాత్రం వాళ్ళ మీద కఠినమైనటువంటి చట్టరీతమైన చర్యలు తీసుకోవటం జరుగుతుంది కాబట్టి ఇసుక కానీ మట్టి కాని మండలంలో ఎవరైనా అక్రమ రవాణా చేసే వాళ్ళు ఉంటే ఇదే చివరి హెచ్చరిక భావించి వారు దీన్ని వదిలివేయవలసిందిగా కోరుతున్నాం లేకపోతే మాత్రం చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటాం